ఓం శ్రీ గణేశాయ నమః. మిత్రులారా, మీరు scorpio ఫ్యూచర్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృశ్చికరాశి జాతకం. ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ 11, 2024 బుధవారం, మార్గశీర్ష మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి నాడు రేవతి నక్షత్రంలో వరియాన్ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్తానికి సమయముండదు. రాహుకాలం మధ్యాహ్నం 12:14 నుండి 1:32 వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా ఉత్తరం వైపు ప్రయాణించవద్దు. వృశ్చిక రాశివారు, ఈ రోజు మీరు మీ మాటలను మరియు ప్రవర్తనను నియంత్రించుకోవలసిన రోజు. ఎవరితోనైనా ఏదైనా చెప్పే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. మీరు లావాదేవీలకు సంబంధించిన విషయాలపై పూర్తి శ్రద్ధ వహించాలి. మీరు చాలా కాలం తర్వాత పాత స్నేహితుడిని కలుస్తారు. దీనిలో మీరు పాత మనోవేదనలను రేకెత్తించరు. మీ బిడ్డ మీ నుండి ఏదైనా అభ్యర్థించవచ్చు. మీరు దానిని ఖచ్చితంగా నెరవేరుస్తారు. మీరు కొన్ని పని కోసం, రుణం మొదలైన వాటికోసం దరఖాస్తు చేయవలసి రావచ్చు. మరమ్మతులు ఇప్పుడు వాయిదా వేయలేము. కిటికీలు, కార్లు మొదలైన వాటిని మెరుగుపరచడానికి డబ్బు ఖర్చు చేయడానికి ఇది సమయం. సహోద్యోగులు మరియు తోబుట్టువులు మీ జీవితంలో ప్రత్యేక పాత్ర పోషిస్తారు. ఇది మీకు నెట్వర్కింగ్ అవకాశాలను అందిస్తుంది. ప్రస్తుతం అత్యంత ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహితంగా ఉండండి. మీ భవిష్యత్తు గురించి ఆలోచించే సమయం బాగుంది. ఈ రోజు మీరు ప్రజలతో మాట్లాడతారు మరియు మీ ప్రణాళికల గురించి వారికి తెలియజేస్తారు. మీరు ఒక పురుషుడు అయితే మీరు ఒక ప్రత్యేక మహిళతో భావోద్వేగ సంబంధాన్ని పెంచుకుంటారు. ధైర్యం మీ విజయానికి కీలకం. మీ ప్రేమను తెలియజేయడానికి మీరు లేఖ లేదా ఇమెయిల్ సహాయం తీసుకోవచ్చు. సంబంధం కొత్తది అయితే దానికి అదనపు సమయమివ్వండి. ఈ అదనపు సమయం మీకోసం అద్భుతంగా పనిచేస్తుంది మరియు ఈ సమయంలో మీరు కొత్త చరిత్రను వ్రాస్తారు. ఊహించని కాళ్లు మరియు ఇమెయిళ్లు ఈ రోజు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి మరియు మీ రోజువారీ పని కూడా ప్రభావితమవుతుంది. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే ఈ రోజు ప్రత్యేకంగా ఎవరినైనా సంప్రదించడం మర్చిపోవద్దు. విషయాలు పనిచేసే ప్రతి అవకాశముంది. మీ ప్రేమ జీవితంలో ఉత్సాహాన్ని తీసుకురావడానికి మీ భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో మళ్లీ మళ్లీ చెబుతూ ఉండండి. మీ ఉత్పత్తులు మరియు సేవలను ప్రచారం చేయడానికి లేదా ప్రచారం చేయడానికి కొత్త అవకాశాలను ఎక్కువగా ఉపయోగించుకోండి. విరిగిన కిటికీలు లేదా సరిగా పనిచేయని విద్యుత్ ఉపకరణాలు వంటి గృహ విషయాలను పరిష్కరించడానికి కూడా సమయాన్ని వెచ్చించండి. సంగీతం, నృత్యం, ఫోటోగ్రఫీ మీకు ఉత్సాహాన్ని మరియు ఆనందాన్ని అందిస్తాయి. కొంచెం కష్టపడితే విజయం మీ పాదాలను ముద్దాడుతుంది. ఈరోజు మీరు మీ దైనందిన కార్యకలాపాలను నిర్వహించడం కష్టంగా అనిపించవచ్చు. మీ సహోద్యోగులు లేదా ఉద్యోగులతో మీ ప్రణాళికలు మరియు ఆలోచనలను మార్పిడి చేసుకోండి.
అడ్వర్టైజింగ్, పబ్లిషింగ్ మరియు ఆర్ట్ వంటి సృజనాత్మక రంగాలలోని వ్యక్తులకు ఇది ఉత్తమ సమయం. మీ అవగాహన మరియు తర్కం మీ కంపెనీకి ఒక వరం. ఈ రోజు మీరు మీ అంతరంగిక భావాలను మరియు ఆలోచనలను వ్యక్తీకరించే స్థితిలో ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఇంతకు ముందెన్నడూ చేయని విధంగా ఉంటే మీరు మానసిక సంతృప్తిని పొందుతారు. మీతో సన్నిహితంగా ఉండే వ్యక్తి కూడా ఈరోజు భావోద్వేగాలకు లోనుకాకుండా మాట్లాడతారు. అయితే మీరు మీ సంబంధంలో ప్రతిదీ సరిగ్గా ఉందని మీరు భావిస్తారు మరియు ఈ సంబంధం చాలా బలంగా ఉంటుంది మరియు మరింత ముందుకు సాగుతుంది. ఈ సంబంధం పెళ్లిగా కూడా మారవచ్చు. కాని అమలు చేయడానికి ముందు ప్రశాంతమైన మనస్తో ఆలోచించి ఆపై ముందుకు సాగండి. మీరు ఆలోచిస్తున్నది సరైనది లేదా మీరు ఇప్పటివరకు విస్మరించిన దాన్ని మీరు కనుగొంటారు. మీరు మీ పనులను పూర్తి చేయడానికి కొంచెం పాస్ చేయాలి మరియు మీరు మీ గత అనుభవాలను ప్రతిబింబించేలా కొంత సమయం కేటాయించాలి. మీరు మీ పూర్తి సామర్థ్యాన్ని చేరుకోవడానికి మీరు ఏమి మార్చాలి మరియు మీరు ఏమి స్వీకరించాలి అని చూడటానికి మీ గతాన్ని అంచనా వేయండి. మీరు చాలా కాలం నుండి అదే మార్గంలో కొనసాగాలా వద్దా అని కూడా మీరు మీ స్వంత సామర్థ్యాలను బట్టి నిర్ణయించుకోవాలి. మీ వినూత్న మార్గాలపై ఆసక్తి ఉన్న వ్యక్తులు చుట్టూ ఉన్నారు. ఈ రోజు మీరు మీ ప్రత్యేకమైన ఆలోచనలను స్వాగతించడమే కాకుండా జరుపుకునే అవకాశాలను ఎదుర్కోవచ్చు. మీ చుట్టూ ఉన్న వారితో ప్రతిధ్వనిని కనుగొనడం ద్వారా గతంలో నిలిపివేయబడిన ఆలోచనలను కొనసాగించడానికి ఇది ఒక రోజు కావచ్చు. సహనం మరియు సమయం మీ దృష్టిని గ్రహించడంలో ప్రయోజనకరంగా ఉంటాయి. మీ సహజ ఆవిష్కరణ మిమ్మల్ని మరింత సృజనాత్మకతను ప్రోత్సహించే సంభాషణలకు దారితీస్తుంది. ప్రజలు ఇప్పుడు సాంప్రదాయేతర పద్ధతులకు సిద్ధంగా ఉన్నారు. ఇది ఫలవంతమైన ఫలితాలను అందించడానికి విభిన్న ఆలోచనలను మిళితం చేసే సహకారానికి దారితీస్తుంది. ఈ రోజు మీ సృజనాత్మకతను ప్రవహించనివ్వండి మరియు ఇతరుల ఇన్పుట్కు తెరవండి. పరస్పర ప్రేరణ మరియు పురోగతి యొక్క వాతావరణాన్ని పెంపొందించండి. చట్టపరమైన విషయాలపై ఇప్పుడు మీ దృష్టి అవసరం. కొనుగోళ్లు లేదా ఒప్పందాలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మిమ్మల్ని పిలవవచ్చు. విశ్వాసంతో వ్యవహరించండి మరియు మీరు విశ్వసించే వ్యక్తుల నుండి సలహాలు తీసుకోండి. చర్చ మరియు సంభాషణ ముఖ్యం. కొత్త అవకాశం మీ కోసం వేచి ఉంది. ఈ రోజు సంబంధాలకు సంబంధించిన విషయాలు మీ ఎక్కువ సమయం తీసుకుంటాయి. భాగస్వామ్య సమస్యలు ఈరోజు ఆందోళనకు ప్రధాన కారణం కావచ్చు. అమ్మకాలు లేదా డీళ్లకు కూడా ఇది ముఖ్యమైన రోజు కావచ్చు. మీరు మీ చరిష్మాతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. ఎప్పుడూ తప్పు చేయని వ్యక్తి కొత్తగా ప్రయత్నించలేదు.
మీ అనుభవం మరియు ప్రణాళికలతో మీరు ప్రస్తుతం విజయ శిఖరాగ్రంలో ఉన్నారు. ప్రేమ జీవితంలో మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి. ఒక యూనియన్ అవకాశాలు ఉన్నాయి, కాని మీ భాగస్వామి గురించి మీకు ఖచ్చితంగా తెలియకపోతే మళ్లీ ఆలోచించండి. పెద్దల సలహా ఉపయోగకరంగా ఉండవచ్చు. ఈ రోజు మీరు సంబంధాలను మెరుగుపరచుకోవడానికి ఎక్కువ సమయం వెచ్చిస్తారు. మీ భాగస్వామితో మాట్లాడండి మరియు అతని ఆమెతో కొన్ని రిలాక్సింగ్ క్షణాలు గడపండి. మీ చరిష్మా, అంకితభావం మరియు కృషి అందరి హృదయాలను గెలుచుకుంటాయి. సంబంధంలో ఏదైనా సమస్య ఉంటే మీ స్నేహితులతో పంచుకోండి, ఎందుకంటే స్నేహితులు మాత్రమే మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు మరియు మీకు సరైన అభిప్రాయాన్ని ఇస్తారు. ఈ రోజు మీరు వ్యాపారం లేదా పనికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు మరియు మీ అనుభవాలను సరైన దిశలో ఉపయోగించవచ్చు. మీరు మీ పని లేదా కార్యాలయంలో సంతృప్తి చెందకపోతే ఇది మార్పు కోసం సమయం. కొత్త వాతావరణం లేదా పరిసరాలు మీకు భౌతిక భద్రత మరియు ఉపశమనాన్ని అందిస్తాయి. మీ ప్రియమైన సంబంధాలు ఈరోజు మీ విచారకరమైన జీవితాన్ని రంగులమయం చేస్తాయి. మీరు మీ శృంగార జీవితం మరియు భాగస్వామి సమస్యల గురించి కొంచెం ఆందోళన చెందుతారు. కొత్త ఒప్పందాలకు కూడా ఈరోజు మంచి రోజు. విషయాలను ప్రయత్నించండి మరియు మీకు ఏదైనా తెలియకపోతే నేర్చుకోండి. ప్రేమ మరియు సంబంధాల రంగంలో నిజాయితీతో కూడిన కమ్యూనికేషన్ నేడు సంబంధాలను మరింతగా పెంచడానికి కీలకం. హృదయపూర్వక ఆలోచనలను పంచుకోవడం స్నేహాన్ని మరింత అర్థవంతం చేస్తుంది. లోతైన స్థాయిలో కనెక్ట్ అవ్వడానికి సమయాన్ని వెచ్చించండి. ఇది మీకు మరియు మీ భాగస్వామికి మధ్య ఆశ్చర్యకరమైన విషయాలు మరియు బలమైన అవగాహనను తీసుకురాగలదు. దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ దక్షిణం. ఖచ్చితంగా ఈరోజు దక్షిణానికి వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఈరోజు గాయత్రీ మంత్రాన్ని పఠిస్తే సమస్యలు తొలగపోతాయి.